RAJASHYAMALA సిద్ధియోగం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి, హిందూ బాంధవులందరికీ నమస్కారం. ఈరోజు చాలా విశేషమైన మంత్రమే చెప్పడం జరుగుతుంది. ఈ మంత్రాన్ని ఎలా చేస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయి, ఏ విధంగా చేయాలి, ఈ మంత్ర సాధనలో చాలా విశేషమైన ఫలితాలు ఒక వివరించడం జరుగుతుంది. ఇది తాంత్రిక పద్ధతిలో మాత్రమే నేను కొన్ని మంత్రాలు చెప్పడం జరుగుతుంది. వైదిక పరంగా కొన్ని మంత్రాలు, తర్వాత దక్షిణాచారంలో కొన్ని విధానంగా, అలాగే వామాచారం పద్ధతిలో కొన్ని విధానంగా చెప్పడం జరుగుతుంది. ఈ మంత్రాన్ని మీరు యథావిధిగా ఎలా చేయాలి, చేస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయి, ఈ మంత్ర సాధన ఎవరి గురించి, ఈరోజు చెప్పే మంత్రాన్ని ఎవరు చేయాలి, ఎలాంటి సాధకులు చేయాలి అనేది కూడా చెప్తాను. ఈ మంత్రంని ప్రత్యేకంగా శుకశ్యామల అమ్మవారు అంటే రాజశ్యామల అమ్మవారి ఇంకొక అవతారమే శుకశ్యామల అమ్మవారి మంత్రాన్ని ఆరాధన చేయడం వల్ల రాజవశీకరణము, రాజవశీకరణము రాజ్యాధికారి వశీకరణం కలుగుతుంది. అలాగే పలుకుబడి పెరుగుతుంది. ప్రభోల అంటే ప్రజల్లో పలుకుబడి పెరగడము, ఆ రాజవశీకరణం కావడము అంటే రాజకీయాల్లో ఉన్న వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. అలాగే ప్రజల్లో పలుకుబడి కోసం ఎవరైనా చేయాలనుకున్న వాళ్ళకు ఉపయోగపడుతుంది. అలాగే జనాకర్షణ కోసం, ప్రజాకర్షణ కోసం ఎవరైతే అనుకున్నారో ఈ మంత్రాన్ని చేయడం వల్ల వాళ్ళకి మంచి కార్యక్రమానికి ఉపయోగపడే ఈ శుకశ్యామల అమ్మవారి మంత్రము చాలా విశేషమైన మంత్రము. ఈ మంత్రాన్ని సాధన చేయడము చాలా అద్భుతమైన ఆ యోగ్యము ఈ మంత్రం. ఈ శుకశ్యామల మంత్రాన్ని సాధన అనేది చాలా పవిత్రంగా, చాలా చిత్తశుద్ధితో, అంటే మీ ఏకాగ్రతతో చిత్తశుద్ధితో మీరు చేసినట్లయితే ఈ మంత్ర సాధన సిద్ధి పొందడం జరుగుతుంది. ఈ మంత్రాన్ని లక్ష నలభై వేలు సాధన చేయాలి. ఈ లక్ష నలభై వేల సాధన చేస్తే వాళ్ళకి ఈ మంత్ర సాధన సిద్ధి కలగడంతో పాటు వాళ్ళకి ఆకర్షణ శక్తి అనేది వాళ్ళకి కలుగుతుంది. ఇది ఒక వశీకరణ సంబంధించిన మంత్రము. ఈ వశీకరణ మంత్రము రాజ్యాధికారానికి చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. చాలా యోగ్యత రాజ రాజవశీకరణము, రాజమర్ధన అంటే రాజకీయానికి ఉపయోగపడే రాజవశీకరణము, రాజ్యాధికారి వశీకరణం అవుతారు, ఉన్నత అధికారులు వశం అవ్వడం జరుగుతుంది. ఈ మంత్రము చాలా యోగ్యత ఉన్న మంత్రము. శుకశ్యామల అమ్మవారి మంత్రాన్ని ఈరోజు చెప్పడం జరుగుతుంది. ఈ అమ్మవారి మంత్రాన్ని యథావిధిగా మీరు రాత్రి సమయంలో రాత్రి పది నుంచి పదకొండు మధ్యలో సాధన చేయాలి. రాత్రి పది నుంచి పదకొండు మధ్యలో సాధన చేయాలి. అలాగే ఈ మంత్రాన్ని బయటికి శబ్దం రాకుండా మానసిక విధా మానసిక పూజతోనే చేయాలి. ఈ మంత్రంతో పాటు మానసిక పూజతోనే చేయాలి. ఇంట్లో రాజశ్యామల అమ్మవారి ఫోటో ఫోటో ఉన్న పర్లేదండి, లేకున్నా పర్లేదు. మీ గృహస్థానంలో మీరు కూర్చొని పూజ గదిలో రాత్రి పది నుంచి పదకొండు మధ్యలో స్వచ్ఛమైన నెయ్యితో దీపారాధన చేయండి, లేదా స్వచ్ఛమైన కొబ్బరి నూనెతో దీపారాధన చేయండి.
మీకు వీలైతే నువ్వుల నూనె ఇంకా చాలా శ్రేష్టము, కానీ అది మీరు ఇబ్బందిగా పడతారు. అలాగే అందుకే చెప్పాను, స్వచ్ఛమైన ఆవు నెయ్యి లేదా స్వచ్ఛమైన కొబ్బరి నూనెతో మాత్రమే దీపారాధన చేస్తే చాలా విశేషమైన సిద్ధి కలుగుతుంది మంత్రము. ఈ మంత్రాన్ని నలభై ఒక్కరు సాధన నలభై ఒక్క రోజు సాధన చేయాలి. నలభై ఒక్కరు సాధనలో సిద్ధి కలుగుతుంది. సిద్ధి కలిగిన తర్వాత మీకు రాజవశీకరణం జరుగుతుంది. రాజకీయాల్లో పోటీ చేయాలనుకున్న వారు కానీ, రాజకీయంలో ఉన్నవారు ఎవరైనా పర్లేదు, రాజకీయ సంబంధించిన విషయాలు ఎవరన్నా ప్రజల్లో పలుకుబడి కోసము, ప్రజారాధన కోసము అనుకున్న వాళ్ళు ఈ శుకశ్యామల అమ్మవారి మంత్రాన్ని సాధన చేస్తే చాలా విశేషమైన ఫలితం కలుగుతుంది. ఈ మంత్రాన్ని హోమ విధానంతో పాటు మీరు ఇంట్లో చేసుకుంటే కూడా చాలా ఉత్తమమైన ఫలితము. అలాంటి వీలు కాలేదంటే మీరు మంత్ర సాధన చేయండి, చేస్తే చాలా అద్భుతమైన అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. ఈ మంత్రాన్ని చెప్తాను, జాగ్రత్తగా విని శ్రద్ధ విని రాసుకోండి. ఈ మంత్రాన్ని ప్రతిరోజు వెయ్యి ఎనిమిది సార్లు, రోజుకు వెయ్యికి కన్నా తక్కువ కాకుండా చూసుకోండి. కానీ చాలా ఒకటే పూట భోజనం చేయాలి, కింద పడుకోవాలి. మీ సంకల్ప బలం అంటే మీరు రోజు రోజు కల్లా మీకు వశీకరణం అనేది శక్తి పెరుగుతుంది సాధనలో. నలభై ఒకరు తర్వాత సిద్ధి కలగడం కాదండి, మీరు ప్రతిరోజు చేస్తుంటే ఆ విశుద్ధ చక్రం వల్ల మీకు ఇంకా ఇబ్బందిగా మీకు ఇబ్బంది కాకుండా వశీకరణ శక్తి కలుగుతుంది, వాక్శుద్ధి కలుగుతుంది కూడా. నేను మంత్రాన్ని చెప్తాను, జాగ్రత్త విని శ్రద్ధగా విని రాసుకోండి. ఓం నమో భగవతే మహాశుకాయ త్రిభువనలంకరాయ రాజమదమర్ధనాయ శీఘ్రం రాజనం మే వశమానాయ స్వహ. ఓం నమో భగవతే మహాశుకాయ త్రిభువనలంకరాయ రాజమదమర్ధనాయ శీఘ్రం రాజనం మే వశమానాయ స్వహ. ఓం నమో భగవతే మహాశుకాయ త్రిభువనలంకరాయ రాజమదమర్ధనాయ శీఘ్రం రాజనం మే వశమానాయ స్వహ. ఈ మంత్ర మంత్రాన్ని ప్రతిరోజు వెయ్యి ఎనిమిది సార్లు మీరు సాధన చేస్తే సిద్ధి కలుగుతుంది. అలాగే నలభై ఒక్క రోజుల్లో లక్ష నలభై వేలు సాధన కావాలి. మీరు మంత్రాన్ని బయటికి రాకుండా మానసిక భూతాన్ని శబ్దాన్ని రాకుండా చేయాలి. చేస్తే చాలా విశేషమైన ఫలితం కలుగుతుంది. ఇలాంటి మంత్రాల గురించి కానీ మీకు సందేహాలు ఉన్న కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి, దానికి సమాధానం ఇస్తాను. సర్వే జనా సుఖినో భవంతు.